Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ టేస్టీ రెసిపీ ఏంటంటే chips bandi lo laga chips కరకరలాడుతూ chips బండిలో వాళ్ళు చేసే టిప్స్ అండ్ ట్రిక్స్తో సహా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటిని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో కరకరలాడేలాగా స్పైసీగా చూసేద్దాం. ఇవి తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. పిల్లలు కనుక మిమ్మల్ని స్నాక్స్ అడిగితే ఐదే ఐదు నిమిషాల్లో మీరు తయారు చేసి పెట్టచ్చు. ఫస్ట్ మనం ఇలాగా పెద్ద బంగాళదుంపని ఒకటి తీసుకొని దీని మీద ఉన్న చెక్కు మొత్తాన్ని కూడా ఒక పీలర్ తోటి పీల్ ఆఫ్ చేసేసుకుందాం. 100 గ్రామ్స్ chips వచ్చేసి బయట chips బండిలో మనకి 20 to 30 rupees ఉంటుంది. కానీ మనకి 20 రూపీస్కే 1 కేజీ బంగాళదుంపలు మొత్తం కూడా వస్తాయి. ఇలా కనుక chips చేసుకుంటే ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్నీ తినచ్చు. ఇప్పుడు ఈ బంగాళదుంపలన్నింటినీ కూడా వాటర్లోకి యాడ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బంగాళదుంపను తీసుకొని ఒక చాపింగ్ బోర్డ్ మీదకి పెట్టేసుకుందాము. దీన్ని మిడిల్కి కట్ చేస్తున్నానండి. ఇలాగా కట్ చేసుకోవటం వల్ల మనం chips చేసుకుంటానికి చాలా ఈజీ అయిపోతుంది. చెప్పినట్లు చేస్తే బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన హాఫ్ బంగాళదుంపని మళ్ళీ వాటర్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాగా ఒక chips చేసే ప్లేట్ని తీసుకొని ఇలాగ మనం chips చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా chips అనేవి వచ్చేస్తాయి. ఇలాగే ఎన్ని కావాలంటే అన్ని చిప్స్ని కూడా ఎట్ ఎ టైం తయారు చేసేసుకోవచ్చు. మీరు ఈ చిప్స్ని మళ్ళీ వాటర్లో వేయకూడదండి. వన్స్ వాటర్లో వేస్తే మీకు chips అనేవి కరెక్ట్గా రావు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఇలాగా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. అస్సలకి వాటర్ అనేది చిప్స్లోకి ఉండకూడదండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ముందుగా మనం తయారు చేసుకున్న ఈ చిప్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకటేసారి యాడ్ చేస్తే ముద్ద అయిపోయి ఒకదానికొకటి అతుక్కుంటాయండి. ఇలాగ యాడ్ చేసుకోవటం వల్ల chips అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. పర్ఫెక్ట్గా రావాలంటే chips బండిలో వాళ్ళు చేసే ట్రిక్ ఒకటి ఉందండి, మెయిన్ ట్రిక్. అది గనక మీరు చేస్తే గనక పర్ఫెక్ట్గా chips బండిలో కన్నా రుచిగా వస్తాయి. వాళ్ళు చేసే టెక్నిక్ ఏంటో ఇప్పుడు మనం ఒకసారి చూసేద్దాము. చిన్న కప్పులోకి కొంచెం వాటర్ని తీసుకొని దీంట్లోకి ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఈ సాల్ట్ అంతా కూడా వాటర్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై అయ్యే చిప్స్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న సాల్ట్ వాటర్ని కేవలం అంటే కేవలం ఒక్క స్పూన్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. అంతకన్నా ఒక్క చుక్క కూడా ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని దీంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతటిని తీసేసి వేరొక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలాగే ఎన్ని chips కావాలంటే అన్ని చిప్స్ని ఎట్ ఎ టైం తయారు చేసుకుందాం. చూసారా ఎంత క్రిస్పీగా టేస్టీగా chips వచ్చాయో. లాస్ట్ అండ్ ఫైనల్ దీని మీదకి ఒక స్పూను ఉప్పు కారం రెండు కలిపిన కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా చిప్స్కి బాగా కోట్ అయ్యేలాగా కోట్ చేసుకుందాము. Tasty tasty క్రిస్పీ క్రిస్పీ chips తయారైపోయినాయి. సాల్ట్ వాటర్ అనేది ఎక్కువ అస్సలకి యాడ్ చేయకూడదండి. ఒక టీ స్పూన్ మాత్రమే యాడ్ చేయాలి. సాల్ట్ వాటర్ యాడ్ చేయటం వలన ఎటువంటి నష్టము లేదు. మీకు నూనె అనేది కూడా చింది పడే అవకాశమే లేదు. నేను ఆల్రెడీ ప్రాక్టికల్గా ట్రై చేసే మీకు నేను చెప్తున్నాను. ఒక స్పూన్ కన్నా ఎక్కువ అస్సలకి యాడ్ చేయొద్దు వాటర్. అప్పుడే మీకు perfect crispy super crispy chips వస్తాయి. నా వీడియో కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.